ఆయన జయ జయహే అన్న మాయమైపోతున్నాడన్నా అది ప్రజల గుండెల్లో చిరస్మరణీయం. మట్టి పాటలతో ప్రారంభమైన ఆయన ప్రస్తావనం రాష్ట్ర గేయం వరకు సాగింది. ఆయనే ప్రముఖ కవి, రచయిత అందెశ్రీ. అరవై నాలుగు సంవత్సరాల అందెశ్రీ తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయారు. సోమవారం ఉదయం ఆయన హైదరాబాద్ లాలాపేటలోని నివాసంలో ఆయన తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. దీంతో కుటుంబ సభ్యులు గాంధీ ఆసుపత్రికి తరలించారు. అందెశ్రీ అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. ఆయన భౌతిక కాయాన్ని కుటుంబ సభ్యులు ఆసుపత్రి నుంచి లాలాపేటలోని ఇంటికి తరలించారు. అనంతరం స్థానిక జీహెచ్ఎంసీ ఇండోర్ స్టేడియంలో అభిమానుల సందర్శనార్థం ఉంచారు. అందెశ్రీ అసలు పేరు అందె ఐలయ్య. ఆయన పంతొమ్మిది వందల అరవై ఒకటి జూలై పద్దెనిమిదిన సిద్దిపేట జిల్లా రేబర్తిలో జన్మించారు. గొర్రెల కాపరిగా జీవన ప్రస్తావం ప్రారంభించి అనంతరం హైదరాబాద్ వచ్చి భవన నిర్మాణ కార్మికుడిగా పనిచేశాడు. అందెశ్రీ పాఠశాల చదువు లేకుండానే కవిగా రాణించారు. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. మాయమైపోతున్నాడమ్మా గీతంతో మంచి పేరు తెచ్చుకున్నారు. కాకతీయ యూనివర్సిటీ నుంచి గౌరవ డాక్టరేట్ అందుకున్నారు. అందెశ్రీ రాసిన జయ జయ హే తెలంగాణను రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర గీతంగా గుర్తించిన విషయం తెలిసిందే. ఆయనకు ఇటీవల తెలంగాణ ప్రభుత్వం కోటి రూపాయల పురస్కారం అందించింది. అశుకవిత్వం చెప్పడంలో అందెశ్రీ దిట్ట. రెండు వేల ఆరులో గంగా సినిమాకు ఆయనకు నంది పురస్కారం లభించింది. రెండు వేల పద్నాలుగులో Academy of Universal Global Global Phil direct doctorate వరించింది. రెండు వేల పదిహేనులో దాశరథి సాహితీ పురస్కారం, రావూరి భరద్వాజ సాహితీ పురస్కారం అందుకున్నారు. రెండు వేల ఇరవై రెండులో జానకమ్మ జాతీయ పురస్కారం, రెండు వేల ఇరవై నాలుగులో దాశరథి కృష్ణమాచార్య సాహితీ పురస్కారం లభించింది.